హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ ఉత్తరాంధ్ర స్పెషల్ ఎండు బెల్లం ఆవకాయ. ఈ ఆవకాయ ఎలా పెట్టాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం.
ఉత్తరాంధ్ర స్పెషల్ అని ఎందుకు అంటున్నానంటే మాది తెలంగాణ అండి. నేను పెళ్లి చేసుకుంది విజయనగరం డిస్టిక్. పెళ్ళికి ముందు నాకు ఈ తీపి ఆవకాయ అంటేనే తెలియదు అసలు. ఇలా ఉంటుందని కూడా, తీపి ఆవకాయ ఒకటి ఉంటుందని కూడా తెలియదండి. తెలంగాణలో అస్సలు తెలియదు. ఇప్పుడు కొంచెం ఈ యూట్యూబ్ అవి వచ్చిన తర్వాత చూస్తున్నారు కాబట్టి తెలుసు, కానీ అప్పుడైతే అస్సలు తెలీదు. నేను పెళ్ళయిన తర్వాత చూడడమే. నాకు అది కొంచెం ఎండబెట్టడం ఇది కూడా నాకు కొంచెం అదోలా అనిపించేది కూడా. ఎప్పుడన్నా తిని చూస్తే మాత్రం చాలా రుచిగా అనిపిస్తుంది. కాకపోతే దాన్ని కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎండబెట్టినప్పుడు అది ఈగలు అవి వాలకుండా చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఎండబెట్టుకుంటే, మనం సొంతగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలో కలుపుకోవడానికన్నా కూడా తినడానికి, పెరుగు అన్నంలో అలా నంచుకొని తినడానికి, ఇటువైపు వాళ్ళు గంజన్నం అని తింటారు ఉదయాన్నే టిఫిన్కి, దాంట్లోకి నంచుకొని తింటూ ఉంటారు. చాలా రుచిగా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఇది ఎలా చేయాలో మనం వీడియోలో చూసేద్దాం.
ముందుగా దీనికోసం కలెక్టర్ మామిడికాయలు తీసుకోవాలి. ఈ కాయలు అయితేనే ఈ ఆవకాయకి మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రెష్గా మామిడికాయలు తెచ్చుకొని నీళ్ళలో ఒక గంట అరగంట పాటు వేసి శుభ్రంగా కడగాలి. మన సొంత తోటలో అయితే మామూలుగా కడిగితే సరిపోతుంది. బయట నుంచి కొనుక్కొని తెచ్చుకున్నవైతే కొంచెం salt వేసి ఒక గంట పాటు నీళ్ళలో నానబెట్టి శుభ్రంగా కడుక్కోవడం మంచిది. ఇప్పుడు నీళ్ళలోంచి తీసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసి తడి లేకుండా తుడిచి ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. అప్పుడు కాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఇవి చెట్టు మీద నుంచి కోసిన రోజే పెట్టుకోవాలండి. కలెక్టర్ కాయ తొందరగా మెత్తబడిపోతుంది. అందుకే మనం నిల్వ ఉంచొద్దు కాయలు. కోసిన రోజే ఆవకాయ పెట్టుకోవాలి. ఈ కాయలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా కోస్తూ ఉంటారు ముక్కలు. కొంతమంది కాయని నాలుగు ముక్కలు చేసి అలా ఊరబెట్టేసి మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ సపరేట్ చేసినప్పుడు మళ్ళీ నచ్చిన సైజులో కోసుకుంటూ ఉంటారు. నేనైతే ముందుగానే కావాల్సిన సైజులో కట్ చేసుకున్నానండి. ఎందుకంటే ఉప్పు కారంలో ఊరిన తర్వాత కోయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనేసి ముందే నాకు నచ్చిన సైజులో కోసుకున్నాను. ఈ కలెక్టర్ కాయలకి లోపల పురుగు పడుతుందండి. పైకి కాయ బాగానే ఉంటుంది, ఎక్కడా హోల్ కూడా ఉండదు. కానీ ఎలా వెళ్తుందో లోపలికి పురుగు పట్టేస్తుంది. వర్షం పడింది అంటే మాత్రం తప్పకుండా పురుగు పడుతుందండి. లోపల మళ్ళీ కాయకి డ్యామేజ్ ఏం అవ్వదు, టెంక మాత్రం పాడైపోతుంది. లోపల జీడి ఉంటుంది కదా, టెంక కాదు జీడి. ఆ జీడి వరకు మట్టి పట్టేస్తుంది, పురుగే తయారు చేస్తుంది ఆ మట్టిని. టెంక మొత్తం పాడై జీడి మొత్తం పాడైపోతుంది. అయితే అలాంటివన్నీ తీసేసుకొని నీట్గా ఉన్న కాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ దీన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. నేను ముందుగానే నాకు నచ్చిన సైజు కట్ చేసుకున్నానండి. ఇవి మొత్తం ఇలా నీట్గా తుడుచుకుంటూ ఎక్కడైనా పైన లోపల జీడి తీసేసి లోపల మళ్ళీ సన్నటి పొర ఉంటుంది, ఆ పొర కూడా తీసుకోవాలి. మనం ఊరబెట్టినప్పుడు ఆ పొర విడిపోయి అది ఊటలోకి వచ్చేస్తుంది, తినడానికి బాగోదు. అందుకే మనం నచ్చిన సైజులో చక్కగా నీట్గా తుడుచుకొని పొర జీడి మొత్తం తీసేసి నేను ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. కొంతమంది మామూలుగా మనం కారం ఆవకాయకి ఎలా కట్ చేస్తారో అలా కట్ చేసుకుంటారు, కానీ ఇలా తినడానికి బాగుంటుంది, తీపి ఆవకాయ కదా, అందుకే నేను పొడవుగా కట్ చేశాను. ఇలా మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇవి ఇప్పుడు ముక్కలు కొలుచుకోవాలి డబ్బాతోని. కేజీ డబ్బా కానీ లేదంటే ఏదైనా ఒక డబ్బా కొలక పెట్టుకొని కొలుచుకోవాలి. నేను కట్ చేసిన ముక్కలు ఈ నేను కొలుస్తున్నాను చూడండి, ఆ డబ్బాతోని ఆరు డబ్బాల ముక్కలు అయ్యాయండి. ఆరు డబ్బాల ముక్కలకి ఇప్పుడు ఉప్పు కారం ఎంత వేయాలో చూసుకుందాం. ఈ ఆరు డబ్బాల ముక్కలు పక్కన పెట్టుకొని మరొక బేషన్ తీసుకొని ఈ తీపి ఆవకాయకి ఉప్పు కారం తక్కువ పడుతుందండి. మనం కారం ఆవకాయకి వేసుకున్నట్టు వేసుకోకూడదు. ఈ ఆరు డబ్బాల ముక్కలకి నేను అర కేజీకి తక్కువ వేసుకున్నానండి ఉప్పు. అర కేజీకి తక్కువ అంటే మూడు వందల యాభై గ్రాముల వరకు వేసుకున్నాను. చాలకపోతే మనం థర్డ్ డే రోజు కలుపుకోవచ్చు అండి. మనం ఊట అది సపరేట్ చేస్తాం కదా, ఆ రోజు చూసుకొని కలుపుకోవచ్చు. అర కేజీకి తక్కువ మూడు వందల యాభై, పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ మూడు వందల యాభై నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది వేసుకున్నాను. ఇప్పుడు కారం ఒక అర కేజీకి తక్కువ, ఇది కూడా అంతేనండి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఊట ఎక్కువ ఉండాలి, ముక్కలు తక్కువగా ఉన్నా పర్లేదు, ఊట కావాలి అనుకుంటే కొంచెం కారం ఆవపిండి అది ఎక్కువ వేసుకోవాలి. లేదు ఓన్లీ ముక్క ఉంటే చాలు అనుకుంటే ఇవి తక్కువ వేసుకోవాలి. ఆవపిండి కూడా అంతేనండి, డబ్బాతో సగం డబ్బా వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక మూడు వందల యాభై గ్రాముల ఆవాలు తీసుకొని మిక్సీ చేస్తే సగం డబ్బాకి పొడి వస్తుంది, సరిపోతుంది. ఒక వంద గ్రాములు మెంతులు పొడి చేసుకోవాలండి. వేపక్కర్లేదండి, ఆవాలైనా మెంతులైనా పచ్చివే వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు మెంతులు పొడి చేయకుండా విడిగా ఉన్న మెంతులు వేసుకుంటే పచ్చళ్ళలో చాలా టేస్టీగా ఉంటాయండి. మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పొడి కొంచెం వేసుకోవాలి, ఒక వంద గ్రాములు మెంతులు పొడి వేసుకోవాలి, ఒక గుప్పెడు మెంతులు విడిగా వేసుకోవాలి. అలాగే బెల్లం రెండు కేజీల బెల్లం వేసానండి నేను. ఆరు డబ్బాల ముక్కలకి రెండు కేజీల బెల్లం అయితే మూడు డబ్బాల తురుము వస్తుంది. బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. అలాగైతేనే ఉప్పు కారానికి తగినట్టుగా తీపి సరిపోతుంది. రెండు కేజీల బెల్లం, ఆరు డబ్బాల ముక్కలకి రెండు కేజీల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొంచెం నూనె వేసుకొని బెల్లం ఉండలు లేకుండా బాగా నలుపుకోవాలి. ఎక్కువ నూనె పట్టదండి దీనికి, ఒక పావు కేజీ నూనె అయితే సరిపోతుంది. నేను శనగ నూనె వేసుకున్నాను, నువ్వుల నూనె అయినా కూడా బాగుంటుంది. రిఫైండ్ ఆయిల్ మాత్రం వేయకండి, పచ్చడి త్వరగా వాసన వచ్చేస్తుంది, పాత వాసనలాగా వస్తుంది. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి.
ఇలాగ నూనె వేసి బాగా ఒకసారి కలిపిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇందులో వేసి బాగా కలపాలి. మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలపగానే ముక్కలు వేసి ఇందులో కలపగానే జాడీకో లేదంటే ఏదైనా గిన్నెలోకో వేయకూడదండి. నాకు మొత్తం బేషన్లో వేసుకొని కలుపుకొని మనం మధ్యాహ్నం కలుపుకున్నట్లయితే సాయంత్రం వరకు అలాగా వదిలేస్తే ఇది కొంచెం ఊట తయారవుతుంది. మనం వేసిన నూనెకి ఈ ముక్కల్లో ఉన్న తేమకి ఈ బెల్లం కూడా కరిగి ఉప్పు బెల్లం కరిగి కొంచెం తేమగా అవుతుంది. అప్పుడు ఒకసారి బాగా బెల్లం ఏమైనా ఉందేమో చూసుకొని బాగా కలుపుకొని అప్పుడు మనం జాడీలోకి కానీ ఏదైనా గాజు సీసాలోకి కానీ పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం కలిపిన తర్వాత ఇలా అయింది కదా. దీన్ని మూత పెట్టేసి సాయంత్రం వరకు అలా వదిలేయాలి. అప్పుడు అందులో ఉన్న బెల్లం ఉప్పు మొత్తం కరిగి ఊట తయారవుతుంది. నేను మీకు చూపించుతాను అది ఎలాగయిందో. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సాయంత్రం వరకు వదిలేద్దాం. చక్కగా మా మన పని అంతా అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే తెలుస్తుందండి మనకి. చూడండి ఊట ఎలా తయారైందో. చూడండి, బెల్లం ఉప్పు అంతా కరిగేసరికి చక్కగా తయారైంది కదా. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా బెల్లం ఉన్నా కూడా కరుగుతుంది మనం అలా కలపడం వల్ల. బాగా కలుపుకొని ఇప్పుడు గాజు సీసాలోకి కానీ లేదంటే పచ్చడి జాడీలో కానీ పెట్టుకోవాలి. అయితే కొంతమంది ఎండబెట్టకుండా పెడుతూ ఉంటారండి ఊరగాయ, దానికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఇప్పుడు దీన్ని జాడీలు పెట్టుకొని ఒక మూడు రోజులు ఉంచుకున్న తర్వాత మరొకసారి బేషన్లో వేసుకొని బాగా కలుపుకొని అది జాడీలో పెట్టేసుకోవడమే. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది అది కూడాను. దాన్ని పచ్చి తీపి ఆవకాయ అంటారు. కానీ నేను ముక్కలు ఎండబెడదాం అనుకుంటున్నాను కాబట్టి దీన్ని జాడీలో వేసి ఒక మూడు రోజులు వదిలేయాలి. వదిలేస్తే ఊట బాగా ఊరుతుంది. మొత్తం ఉప్పు కారం ఆ బెల్లం అదంతా ముక్కలుగా పడుతుంది. అలా మూడు రోజులు మూత పెట్టేసి జాడీలో వేసి వదిలేయాలి. వదిలేసిన తర్వాత మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ముక్కలు ఊట సపరేట్ చేయాలి. ఇది మొత్తం జాడీలోకి వేసుకుంటే చూడండి జాడీ నిండా వచ్చింది కదా. ఎండబెట్టిన తర్వాత కూడా ఎంత అవుతుందో మనం చూద్దాం. ఇది ఇలా మొత్తం వేసి అంచులు అవి శుభ్రంగా తుడిచేసి జాడీ పైన కూడా నీట్గా తుడుచుకొని మూత పెట్టుకుని ఒక మూడు రోజుల పాటు వదిలేయాలి. మూడు రోజుల తర్వాత ఇలా చూడండి ముక్కలు సపరేట్ చేయాలి. ఊట అంతా సపరేట్ చేసుకోవాలి. ముక్కలకంటూ ఊట ఏమీ లేకుండా బాగా తుడిచినట్టుగా సపరేట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీళ్ళు నీళ్ళుగా ఉందో కదా. ఇది ఈ ఊట అన్నది మనకి గట్టిగా పాకంలాగా వచ్చేలాగా ఎండబెట్టుకోవాలండి. ఇది కొంచెం రిస్కేనండి. ఇది అంటే పూర్తిగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలు ఉన్నదైతే మనం మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఈ సంవత్సరం మాకు ముందుగానే వర్షాలు స్టార్ట్ అయ్యాయండి. ఈ కలెక్టర్ కాయ కూడా కొంచెం రావడం లేట్గా వస్తుంది కాబట్టి ఈ రోజు ఎండలో పెట్టడం, మొబ్బైగానే తీయడం ఇలా సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ వేరువేరుగా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలాగా చిన్న చిన్న ప్లేట్లలో కానీ లేదంటే పెద్దది ఏదైనా ప్లాస్టిక్ షీట్ ఉండి వేసుకున్నా పర్లేదండి. కానీ ప్లాస్టిక్ ఎందుకని నేను ఈ ప్లేట్లో పెట్టేసి ఎండలో పెట్టాను. మూట కూడా రెండుగా డివైడ్ చేసి పల్చని ప్లేట్లో వేసి ఆరబెట్టుకున్నాను. చూడండి, ఇది ముక్కలు ఎండిన తర్వాత ఇలా అయ్యాయండి. ఇంకా వీటిని కట్ చేసుకునే పని ఉండదు, మనం ముందుగానే కట్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ ముక్కల్లో మనం ఎండబెట్టిన ఊట కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఏమైనా ముక్కలు వేసి కలిపిన తర్వాత లూజ్గా ఉందన్న డౌట్ ఉంటే ఒక రెండు రోజులు మొత్తం ముక్కలతో కలిపిన ఊటని ఎండలో పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా ఉంటే సరిపోతుంది అనేసి అని ఇంకా మరి ఎండలో పెట్టలేదు, డైరెక్ట్గా మొత్తం బాగా కలిపేసి జాడీలో పెట్టేసుకున్నాను. చూడండి, ఇది పాకంలా వచ్చిందండి. ఎండలో ఎండబెట్టాం కదా బెల్లం వేసి, అలా వస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి తింటున్నప్పుడు. ఇప్పుడు ఇది మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అయితే ఇవి ఎండబెట్టినప్పుడు ఈగలది వాలకుండా పైన నెట్ ఏదైనా ఉంటే వేసుకోండి. ఇంకా ఈగల సీజన్ రాలేదు కాబట్టి పర్లేదండి, ఈగలు అవి ఏమి లేవు ఇప్పుడు. కానీ కొంచెం లేట్గా పెట్టుకునే వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఈగలు స్టార్ట్ అవుతాయి కదా, అవి చాలా డేంజర్ అండి. అందుకే మంచిగా పైన నెట్ కానీ లేదా పల్చటి క్లాత్ కానీ వేసుకుని, ఇవి ఈ మంత్ అయితేనే బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ మంత్కి చల్లబడిపోతుంది వాతావరణం కాబట్టి, పైగా ఎండవు కూడాను. అందుకే ఈ మంత్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకొని జాడీకి ఎత్తుకోవడం అండి. కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, పాకంలా వచ్చింది కాబట్టి గట్టి పడిపోతుంది. మనం ముక్క ఒక నాలుగు రోజులు ఊరాలండి. మళ్ళీ ఇందులో పాకంలో వేసాం కదా ఎండిన ముక్క, ఆ పాకంలో ఊరితే చక్కగా మళ్ళీ తినడానికి బాగుంటుంది. ఇప్పుడైతే గట్టిగా ఉంటుంది, ఎండబెట్టాం కాబట్టి. పాకంలో రెండు మూడు రోజులు నానుతుంది కాబట్టి అప్పుడు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఎమ్మటే బాగోదండి, గట్టిగా ఉంటుంది ముక్క. ఇది పెరుగన్నంలో కానీ సలిదన్నం అని తింటారండి, గంజన్నం, అందులో కానీ చాలా బాగుంటుంది. పిల్లలైతే ఉట్టి ముక్కలు కూడా తినేస్తూ ఉంటారు, చాలా రుచిగా ఉంటుంది. ఆ టెంక అది తీపు కారం ఉప్పు పడుతుంది కాబట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సంవత్సరం పాటు, సంవత్సరం కన్నా ఎక్కువగానే నిల్వ ఉంటుంది. కొంచెం నలుపు వస్తుందండి, అయితే సంవత్సరం అయిపోయేసరికి కొద్దిగా నలుపు వస్తుంది, బెల్లం అది వేసాం కాబట్టి. కానీ రుచి మాత్రం ఏమాత్రం తగ్గదు. ఫస్ట్ టైం పెట్టిన వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి ఇది. ఎందుకంటే మనం మూడో రోజు ఏమైనా తక్కువైనా ముందు అన్నీ కొంచెం తక్కువ తక్కువగా వేసుకొని, ఒకవేళ తక్కువ అయ్యి అనిపిస్తే మళ్ళీ మూడో రోజు కలుపుకోవచ్చు కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు, చక్కగా పెట్టుకోవచ్చు ఫస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళు కూడాను. ఇలా మొత్తం జాడీలో వేసుకొని చక్కగా అంచులు అవన్నీ తీసుకొని మూత పెట్టుకొని ఏదైనా క్లాత్ కట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. వెమ్మటే తినడానికి కొంచెం ముక్క గట్టి వస్తుందండి. నాలుగు రోజులు పోయిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.